నీలకంఠంని తీసుకుని అభి అయితే స్వర ఇంటికి వస్తాడు. ఇక అక్కడ నీలకంఠం అయితే సార్ ఆగండి సార్ ఆగండి, నేను కూడా వస్తున్నాను కదా అని చెప్పి వెళ్తాడు. ఇంతలో డోర్ కొడుతూ నీలకంఠం ఇలా అంటూ ఉంటాడు, లావణ్య లావణ్య అభి సార్ వచ్చారు డోర్ తీ అని చెప్పి డోర్ని కొడుతూ ఉంటాడు. ఇక అది విని అక్కడ ఉన్న కన్నతల్లి అలాగే లావణ్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అభి సార్ వచ్చారా అని చెప్పి వాళ్ళిద్దరూ కంగారు పడుతూ ఉంటారు. లావణ్య లావణ్య అభి సార్ వచ్చారని చెప్తున్నాను కదా డోర్ తీయు అని చెప్పి గట్టిగా కొడుతూ ఉంటాడు. అది విని స్వర అయితే షాక్లో అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడే ఉన్న నీలకంఠం అయితే నీలకంఠంని చూసి అభి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నీలకంఠం నేను వచ్చానని పర్టికులర్గా చెప్తున్నావు, నేను వచ్చానని చెప్పకపోతే లావణ్య తలుపు తీదా ఏంటా అని చెప్పి అడుగుతాడు. అదేం లేదు సార్, మామూలుగానే మీరు వచ్చిన ఆనందంలో అలా చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న ఆ మాటలు విని స్వర లావణ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును నిజంగానే అభి సారా అని చెప్పి స్వర అయితే లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంతలో లావణ్య అయితే డోర్ ఓపెన్ చేయగానే అభి సార్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి సార్ని చూసి సార్ మీరా సార్, నమస్కారం సార్, ఎలా ఉన్నారు అని చెప్పి అంటుంది. నేను బాగానే ఉన్నాను లావణ్య, మీరు ఎలా ఉన్నారు, మీరు బాగున్నారా అని చెప్పి అంటాడు. ఇక అలా పరిచయాలు చేసుకున్నాక అభి అయితే లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి మొత్తం అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక హాల్లో ఏమీ లేకపోయేసరికి మొత్తం అంతా అలా చూస్తూ ఉండడం చూసి లావణ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి అభి అయితే లావణ్యతో ఇలా అంటూ ఉంటాడు, నీలకంఠం నన్ను మోసం చేశాడు లావణ్య అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. స్వర అయితే చాటుగా ఈ మాటలన్నీ వింటూ ఏంటి నీలకంఠం మోసం చేశాడు అంటుంది ఏంటి, అసలు ఏమైంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అభి సార్ ఇలా అంటూ ఉంటారు, మీరు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి చాలా రోజులైందంట, ఒక్కసారి కూడా నాకు కాల్ చేసి చెప్పలేదు, ఈ నీలకంఠం అలా మోసం చేశాడు నన్ను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని స్వర అయితే అమ్మో ఇంకా నా గురించి తెలిసిందనుకున్నాను అని చెప్పి అనుకుంటుంది. హో అదొక బెడ్రూమా అని చెప్పి కిచెన్ బెడ్రూమ్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న బెడ్రూమ్ దగ్గర స్వర ఉండటంతో స్వర కంగారు పడుతూ ఉంటుంది. ఇక స్వర అయితే అభి సార్ అక్కడికి వస్తున్నారని తెలిసి స్వర పరిగెత్తుకుంటూ బాత్రూంలోనికి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. ఇక అభి అయితే బెడ్రూమ్ లోపలికి వచ్చి మొత్తం అంతా కూడా మంచం కింద చుట్టుపక్కల మూలలంట అన్నీ కూడా చూసి స్వర ఎక్కడా లేదేంటి అని చెప్పి అనుకుంటాడు. మొత్తం అంతా కూడా చెక్ చేశాక ఏంటిది బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమా, ఈ బాత్రూంలో ఏముందో ఒక్కసారి చూస్తానని చెప్పి డోర్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేయగానే స్వర అయితే ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న నీలకంఠం లావణ్య కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. Please subscribe our channel.